హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రే గగన్, ఈ ఒక్కసారికి నా మాట వినరా. ఇది నేను భూమికి మామయ్యగా చెప్పడం లేదు, భూమిని ప్రేమించే మనిషిగా చెప్తున్నాను. నువ్వు ఈరోజు ఇలా ఉండడానికి కారణం భూమి ఏరా. భూమి ప్రేమను మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దురా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ భూమి ఏ డిటెక్టివ్ని పెట్టి నిన్ను కాపాడింది అనే విషయాన్ని గగన్కి చెప్పగానే ఇక గగన్ అయితే ఎంతో ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి గగన్ని ఆటోలో తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ ఆటో దిగి కింద పడిపోబోతూ ఉంటే గన నడవలేక ఇక భూమి అయితే తన భుజాల మీద వేసుకొని చెయ్యిని తీసుకొని వస్తూ ఉంటే గన ఇక గగన్ అయితే వాళ్ళ మధ్య ఉన్న అన్ని సన్నివేశాలని జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక గగను ఇంటి దగ్గరికి రాగానే ఈ విషయం అమ్మకు తెలుసా అని చెప్పేసి గగన్ అడగగానే లేదు బావా, ఇప్పుడు వెళ్ళాక చెప్పాలి అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే ఈ విషయం తెలిస్తే అమ్మ కంగారు పడిపోతుంది, నన్ను ఎస్పీ సూర్య అరెస్ట్ చేశాడు అని కాకుండా ఒక చిన్న అబద్ధం చెప్పు, యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి గగన్ చెప్పగానే అలాగే బావా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఇక గగన్ని లోపలికి తీసుకుని వస్తూ ఉంటే గన ఇక అది చూసి శారద అయితే రే గగన్ ఏంట్రా ఒంటి నిండా ఈ దెబ్బలేంటి అని చెప్పేసి కంగారు పడుతూ అడుగుతూ ఉంటే గన అయ్యో అత్తయ్య చిన్న యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటమ్మా యాక్సిడెంటా అని చెప్పేసి శారద షాక్ అవ్వగానే అయ్యో ఏం కాదు అత్తయ్య చిన్న దెబ్బలేక అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏంటమ్మా ఇది మానిపోవడం కాదు, అసలు నీకు గగన్కి యాక్సిడెంట్ అయింది అని తెలిస్తే నాకు చెప్పాల్సిన పని లేదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన మీరు కంగారు పడతారని నేను చెప్పలేదు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అది కాదు భూమి అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన అమ్మ ఇందులో తన తప్పేం లేదమ్మా, నేనే చెప్పొద్దన్నాను అని చెప్పేసి ఇక గగన్ చెప్పగానే గొప్ప పనే చేసావు లేరా, నీకు కష్టం వస్తే గన మాకెవరికి చెప్పొద్దు అంటావు, కానీ మాకు కష్టం వస్తే మాత్రం నువ్వు అడ్డుగా నిలబడతావు అని చెప్పేసి శారద అంటుంది. అయ్యో అత్తయ్య, మీరు మీ అబ్బాయితో ఇలా మాట్లాడుతూనే ఉంటారా, లేదంటే వెళ్ళి కాస్తిని వేడి నీళ్ళు పెట్టి తీసుకొస్తారా అత్తయ్య, మీ అబ్బాయికి కాపడం పెట్టి మందు రాస్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన అయ్యో వాడికి దెబ్బ తాకింది అనే టెన్షన్లో ఏం గుర్తులేదమ్మా, నువ్వన్నీ గదిలోకి తీసుకెళ్ళమ్మా, నేను వేడి నీళ్ళు తీసుకొస్తాను అని చెప్పేసి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి గగన్ని గదిలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టగానే thanks భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. దేనికి బావా అని చెప్పేసి అడగగానే అదే ఒక డిటెక్టివ్ని పెట్టి మరి నన్ను కాపాడినందుకు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి బావా పెళ్ళానికి ఎవరైనా thanks చెప్తారా ఏంటి చెప్పు, అవునులే నువ్వెప్పుడైనా నన్ను పెళ్ళంగా చూసావా ఏంటి, లేదు కదా, సర్లే బావా ముందు ఇలా కూర్చో అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని పూర్తిగా మంచం మీద కూర్చోబెట్టేసి ఇప్పుడే వస్తాను బావా అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో సిఐ అపూర్వకి ఫోన్ చేయగానే చెప్పండి సిఐ గారు అని చెప్పేసి అంటుంది. మేడం, అరకు దగ్గర ఒక చెరువులో ఇంచుమించు చెర్రీ పోలికలతో ఉన్న ఒక డెడ్ బాడీ దొరికింది మేడం.
మీరు కానీ సార్ కానీ నక్షత్ర కానీ వెళ్ళి ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది మేడం, అదే చెప్తామని ఫోన్ చేశాను. ఇలా చెప్పడం నాకు చాలా బాధగానే ఉంది, I'm so sorry madam అని చెప్పేసి సిఐ చెప్పగానే ఓకేనండి, అయితే ఖచ్చితంగా ఆ డెడ్ బాడీ మా చెర్రీదే అని అంటారా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది మీరే క్లారిఫై చేయాలి మేడం అని చెప్పేసి సిఐ గారు చెప్పగానే ఓకే నేను మా బావతో చెప్తాను అని చెప్పేసి అపూర్వ అయితే కన్నా ఫోన్ పెట్టేసి ఎంతో సంతోషపడిపోతూ నక్షత్ర పిన్ని అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఏంటి మమ్మీ అని చెప్పేసి వాళ్ళిద్దరు అడుగుతూ ఉంటే గన బేబీ గుడ్ న్యూస్, చెర్రీగాడు చనిపోయాడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఆ చెర్రీగాడు చనిపోయాడా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఎంతో సంతోషపడిపోతే నాకు తెలుసు మమ్మీ, ఈ న్యూస్ ఏ క్షణమైనా రావచ్చు అని నేను అనుకుంటూనే ఉన్నాను తెలుసా, అందుకే నేను ఆల్రెడీ స్వీట్స్ కొనిపెట్టాను, 1 సెకండ్ మమ్మీ అని చెప్పేసి ఇక స్వీట్స్ తీసుకొచ్చి మమ్మీ ఇదిగో చెర్రీ గాడి చావు కబురు నువ్వే నాకు చల్లగా వినిపించావు కదా, అందుకే నీకు ఈ స్వీట్ మమ్మీ అని చెప్పేసి ఎంతో సంతోషంగా స్వీట్ తినిపిస్తూ సడన్గా నేనే వాడిని చంపి మరీ సాగనంపాను కాబట్టి ఈ స్వీట్ ఏమో నాకు, ఈ స్వీట్ మనకు చలికాలంలో వెచ్చగా ఉన్నట్టుంది కనుక ఇదిగో గోరింటాకు ఈ స్వీట్ నీకు అని చెప్పి ముగ్గురు కూడా ఎంతో సంతోషంగా స్వీట్స్ తింటూ నవ్వుకుంటూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ అయితే నక్షత్ర ఏం చేసావు నా కొడుకుని చెప్పు, చెర్రీని చంపేశావా అని చెప్పేసి ఎంతో గట్టిగా కోపంగా అరుస్తూ అడుగుతాడు. అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి కేపీ నా కూతురి మీద నోరేసుకొని మరీ పడిపోతున్నావు, అసలు ఏ భార్య అయినా సరే తనకు భర్తని చంపుకుంటుందా ఏంటి అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే గన అవును చంపుకుంటుంది, ఏ ఇంట్లో ఇలాంటి పని జరగకపోవచ్చు కానీ ఈ ఇంట్లో జరుగుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఆవేశంగా అంటాడు. దాంతో కేపీ కాస్త ఆచితూచి మాట్లాడు, చెర్రీని చంపాల్సిన అవసరం నక్షత్రకేముంది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఈ ఒక్కసారికి నా మాట నమ్మండి, నేనంతా చూశాను విన్నాను. ఆ సిఐ అపూర్వకి ఫోన్ చేసి ఎవరో అరకులో చెరువులో చనిపోయిన డెడ్ బాడీ ఉంది అనడము, అది చెర్రీయే అని చెప్పేసి ఈ అపూర్వ గారు ఈ నక్షత్రకి గోరింటాకు పిన్నికి చెప్పడం, వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా స్వీట్స్ తింటూ ఉండడం, ఇదంతా కూడా నేను నా కళ్ళారా చూస్తున్నాను, కావాలంటే చేతిలో స్వీట్స్ కూడా పట్టుకొని ఉంది అడగండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అపూర్వ అయితే గబగబా నక్షత్ర చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ తీసుకొని పిన్ని ఇదంతా నీ వల్లే వచ్చింది చూడు, చెర్రీ తప్పిపోయిన రోజే ఈ పుట్టినరోజు వేడుకలేంటి అని నేను అడిగానా, అయినా కూడా నువ్వేం వినలేదు కదా, సెలబ్రేషన్ లేకపోతే లేకపోయింది, కనీసం ఈ స్వీట్ అయినా తినాలి కదా అని చెప్పేసి స్వీట్ బాక్స్ తెచ్చావు. ఇప్పుడు చూడు నా మీద నా కూతురు మీద ఎలాంటి మాటలు మార్చి నిందలేస్తున్నాడో ఈ కేపీ అని చెప్పి అపూర్వ అంటుంది. దాంతో అయినా ఇది పద్ధతి కాదు కేపీ అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని కూడా అంటూ ఉంటే కన్నా అయ్ ఇంకొక మాట మాట్లాడావంటే నీ నాలుక చీరేస్తాను జాగ్రత్త, చెప్పాలి అనుకుంటే కన్నా నిజం చెప్పు, లేదంటే నోరు మూసుకొని ఉండు అని చెప్పి ఇక గోరింటాకు పిన్నికైతే గన కృష్ణప్రసాద్ వార్నింగ్ ఇచ్చేసి బావగారు ఈ ఒక్కసారికి నా మాట నమ్మండి, నక్షత్రని చెర్రీని ఏదో చేసింది, తను చెప్తూ ఉంటే నేనే స్వయంగా విన్నాను, ప్లీజ్ బావగారు అర్థం చేసుకోండి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే శరత్చంద్రని వేడుకుంటూ ఉంటాడు చేతులు జోడించి. ఇక అప్పుడే వాకిట్లో నిలబడి ఇక చెర్రీ అయితే గన నాన్న అని పిలవగానే నక్షత్ర అపూర్వ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక భూమి అయితే గన గగన్ గాయాలన్నింటికీ కూడా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది.
ఇక గగన్ అయితే భూమిని చూస్తూ, ఇక గగను ప్రమాదంలో ఉన్న ప్రతిసారి భూమి తనని కాపాడిన జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని ఎంతో ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక గుమ్మంలో నిలబడిన చెర్రీని చూసి ఇక కృష్ణప్రసాద్ మీరా అయితే ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని, రే చెర్రీ నీకేం కాలేదు కదా అని చెప్పేసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మాయి అసలు సరిగ్గా సంపడం కూడా నీ కూతురికి చేత కాలేదేంటి అమ్మాయి, ఏంటి అలా చూస్తున్నావు, చూడు నీ చూపు లేదో నీ కూతురు మీద విసురు, చచ్చాడు అనుకున్న వాడేమో వచ్చాడు, ప్రజెంటేషన్గా మీ అమ్మ కూతుర్లకి ఇద్దరికి కూడా అల్లుడు గారి చేతిలో చావును కూడా తీసుకొచ్చాడు, దూర బంధువుని అని చెప్పేసి అల్లుడు గారు నన్ను వదిలేస్తారో లేదో, నీతో పాటు ఉన్నందుకు నన్ను కూడా చంపేస్తారేమో అని నాకు టెన్షన్గా ఉంది అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని చచ్చే ముందు మరింతలా భయపెట్టి చంపద్దు, చూడు చూడు నేను చావాల్సి వస్తే కన్నా నిన్ను మాత్రం ఎందుకు వదులుతాను పిన్ని, అస్సలు వదలను అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్ని చేయి పట్టుకొని అంటూ ఉంటుంది. తర్వాతేమో అరే చెర్రీ ఏంట్రా ఈ దెబ్బలేంటి అని చెప్పేసి మీరా కంగారు పడుతూ బాధపడుతూ అడుగుతూ ఉంటే కన్నా, మీరా ఏంటి అంత అనుమానంగా అడుగుతున్నావు, మన అదృష్టం బాగుంది కాబట్టి చెర్రిగాడు బ్రతికి బయటపడి మన ముందున్నాడు తెలుసా, రారా చెర్రీ లోపలికి వెళ్దాం అని చెప్పేసి మీరా ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు చెర్రీని లోపలికి తీసుకుని వస్తూ ఉంటే గన, అమ్మాయి వాడు అలా లోపలికి వస్తూ ఉంటే గన చావే మన దగ్గరికి వస్తూ ఉన్నట్టుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో రే చెర్రీ జరిగిందంతా మీ మామయ్యకి చెప్పరా, నక్షత్ర నిన్ను చంపాలని చూసింది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అవునరా చెర్రీ చెప్పు, నక్షత్ర నిజంగా నిన్ను చంపాలి అని చూసింది అని అనుకునింటే గన నిజం చెప్పేసే, ఇప్పటికిప్పుడే నేను నక్షత్రాన్ని చంపేసి నిలువున పాతరేసేస్తాను అని చెప్పి శరత్చంద్ర అడుగుతాడు. ఇక చెర్రీ అయితే గన ఇలా చెయ్యెత్తగానే నక్షత్ర భయంతో వణికిపోతూ వెనక్కి జరుగుతుంది. కానీ చెర్రీ మాత్రం నక్షత్రాన్ని ఏమనకుండా ఎంతో ప్రేమగా హగ్ చేసుకొని, నక్షత్ర నన్నెందుకు చంపాలనుకుంటుంది నాన్న, నక్షత్ర నా బంగారం కదా అని చెప్పి చెర్రీ చెప్పగానే, రే చెర్రీ అబద్ధాలు ఆడదురా, ఆ అవసరం నీకేముంది, నిజం చెప్పరా, మామైతే నిజం చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో నేను నిజమే కదా నాన్న చెప్తున్నాను, మేమిద్దరం షికారుకి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాము, అనుకోకుండా నేను కాలు జారి లోయలో పడిపోయాను అని చెర్రీ చెప్పగానే, రే చెర్రీ అర్థమైపోతుందిరా నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని, ఇందాక నక్షత్రమేమో నువ్వు ఎక్కడికి తనని వదిలేసి వెళ్ళిపోయావు అని చెప్పింది, కానీ ఇప్పుడు నువ్వేమో మీ ఇద్దరు షికారుకు వెళ్తే కాలు జారి అక్కడ లోయలో పడిపోయాను అని చెప్తున్నావు, అక్కడే తెలిసిపోతుంది కదరా నువ్వు అబద్ధం చెప్తున్నావని అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో నాన్న నేను లోయలో పడిపోవడం నక్షత్ర కూడా చూడలేదు, నేను ఏమైపోయానో అనే బాధలో కంగారులో తనని నేను వదిలేసిపోయాను అని తను అనుకుని ఉండొచ్చు, అందుకే అలా చెప్పింటుంది నాన్న, అంత మాత్రానికే మనం నక్షత్రాన్ని శంకించలేం కదా నాన్న, నక్షత్ర నా భార్యగా దొరకడం నా అదృష్టం నాన్న అని చెప్పేసి చెర్రీ చెప్తూ ఉంటే గన, రే అది కాదురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే గన, చాలు కేపి ఇప్పటిదాకా నేను నా కూతురు చంపేశాము అని చెప్పేసి మా మీద నిందలు వేస్తున్నావు, ఇప్పుడేమో చెర్రీయే తనంతట తానే నక్షత్ర బంగారం అని చెప్తున్నా కానీ వినిపించుకోకుండా నువ్వు మళ్ళీ నిందలు వేయాలని చూస్తున్నావా, ఇక చాలు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన కృష్ణప్రసాద్ మీద కోప్పడుతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.